హాయ్, హలో, నమస్తే. This is Suvarna. Right now నేను అశోక రీహాబ్ సెంటర్ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి డాక్టర్ కిరణ్ కుమార్ గుల్వే గారి దగ్గర ఉన్నారు. 12 సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉన్నారు వృత్తిపరంగా. ఆయనతో మాట్లాడదాం, మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. Hi doctor.
Hello అండి.
అండ్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే ఈ మెల్లకన్ను ఇష్యూస్, అంటే ఐకి సంబంధించిన కావచ్చు, లేదంటే పిల్లల్లో కావచ్చు, పెద్దవాళ్ళ కావచ్చు, ఎక్కువగా చూస్తూ ఉన్నాం.
అవును. అవును.
ఒకప్పుడు ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ బట్టి వస్తుండే అని చెప్పి అంటుండేవాళ్ళు.
కరెక్ట్.
బట్ ఇప్పుడు ఏంటంటే బాడీలో ఉన్నటువంటి హార్మోన్స్ కావచ్చు, what ఎవర్ హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, వాటన్నిటి వల్ల ప్రతి ఒక్క ఇష్యూని మనం గుర్తిస్తూ ఉన్నాం.
హ్మ్. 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 హుహుహు. అవును. అవునవును. అవును. అవును.
మెయిన్గా అసలు మెల్లకన్ను ఇష్యూస్ ఎలా వస్తాయి అసలు, ఇలాంటి రీజన్స్?
హ్మ్. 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 సో, మీరు చెప్పినట్లుగా డెఫినెట్‌లీ చాలామంది పిల్లలు ఇప్పుడు చూస్తా ఉన్నాం. సో, నార్మల్‌గా ఏంటంటే ఒక 15 ఇయర్స్, 20 ఇయర్స్ బ్యాక్ ఏంటంటే నార్మల్‌గా స్పెక్టికల్స్ కూడా పిల్లలు ఉండేది కాదు.
ట్రూ.
రైట్? సో, ఓవరాల్‌గా ఏంటంటే అప్పట్లో యాక్టివిటీస్ డిఫరెంట్‌గా ఉండేది. సో, స్కూల్‌కి వెళ్ళినప్పుడు ఏంటంటే పెద్ద లైక్ ప్లే ఏరియా ఉండేది. సో, ఓపెన్‌గా ఆడుకునేవాళ్ళు పిల్లలు. సో, ఒక లీజ్ పీరియడ్ అనేది ఉండేది. సో, బ్రేక్ ఇచ్చేవాళ్ళు. సో, ఆడుకోవడానికి, రైట్? సో, ఇప్పుడేంటంటే వితిన్ రూమ్‌లోనే అయిపోతుందన్నమాట. సో, వాళ్ళు ఆట వస్తువులైనా లేకపోతే ప్లే యాక్టివిటీస్ ఏదైనా నార్మల్‌గా. సో, ఎడ్యుకేషన్‌తో పాటు స్క్రీన్ టైమ్, స్క్రీన్ టైమ్‌తో పాటు ఏదైతే ఆట వస్తువులతో ఆడుకుంటారో వితిన్ రూమ్‌లోనే.
Extra curricular activities.
Yes. So, అది అంతా రూమ్‌లోనే అయిపోతుంది కాబట్టి వాళ్ళు డిస్టెన్స్ చూడలేకపోతున్నారు.
True.
So, distance చూడలేకపోతున్నారు. దాంతో పాటు ఏమవుతుందంటే ఏదైతే కంటి చూపు సమస్య ఏదైతే పెరుగుతుందో ఇప్పుడు నార్మల్‌గా. సో, నియర్ విజన్ ఎక్కువగా యాక్టివిటీస్ నార్మల్‌గా మొబైల్ యాక్టివిటీస్ కావచ్చు, లేకపోతే థింగ్స్‌తో వాళ్ళు ఆడుకోవడం ఏదైతే ఉంటుందో, సో, are లేకపోతే రైటింగ్ స్కిల్స్ అవ్వచ్చు. ఇవన్నీ ఏంటంటే ఓవర్ ప్రెషర్ వల్ల నార్మల్‌గా పవర్ అనేది కూడా పెరిగిపోతా ఉంది. సో, దాంతో పాటు ఎప్పుడైతే మనం నియర్ ఎక్కువగా చూస్తా ఉంటామో ఐలో ప్రెషర్, I నార్మల్‌గా squint కి కూడా సమస్య అనేది అయిపోవడం జరుగుతా ఉంది ఈ మధ్య. సో, పిల్లలకి ఎప్పుడు కూడా ఏంటంటే ఎక్స్‌పోజర్ అనేది బయట కూడా ఉంటా ఉండాలన్నమాట. లేకపోతే డెఫినెట్‌లీ ఇలా లైక్ కొంతమంది పిల్లలకి పవర్ ఏదైతే ఉంటుందో ప్లస్ పవర్ అంటా ఉంటాం. సో, అలాంటి పవర్ వల్ల కూడా డెఫినెట్‌లీ మెల్లకన్ను వెళ్ళిపోవడం జరుగుతా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే డెఫినెట్‌లీ జెనెటికల్‌గా కూడా వచ్చే ఛాన్సెస్ అండ్ కొంతమందికి పవర్ రిలేటెడ్ are pressure అయిపోవడం వల్ల కూడా నార్మల్‌గా ఈ squint అనేది రావడం జరుగుతా ఉంది. యాహ్!
ఇప్పుడు ఎక్కడ చూసినా స్పెక్టికల్స్, మీరు అన్నట్టు స్పెట్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నారు.
అవును.
అంటే ఏజ్తో సంబంధం లేదు సార్, మీరు అన్నట్టు చదువుకునే దగ్గర కానీ ఒకటే రూమ్లో కూర్చోవడం, ఎక్కువగా బై హార్ట్ చేయడం, 24 అవర్స్లో మాక్సిమం 12 అవర్స్ కంటే ఎక్కువగానే స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
అవును. అవును. హుహు. హుహుహు. హుహు. హ్మ్. అవును.
ఇంతకుముందు ఏంటంటే ఒక క్లాస్ తర్వాత వాళ్ళకి కొంచెం ఎంటర్టైన్మెంట్ లాగా ఏదో ఒకటి ఉంటుండే, మాట్లాడుకునే వాళ్ళు ఒకరికొకరు.
అవును. అవును. అవును.
ఇంకొకటి అదే చదవటం చదవటం ఆ స్ట్రెస్ ఎక్కువగా కూడా ఉండటం వల్ల వాళ్ళకి సైట్స్, ప్రతి ఒక్కరికి సైట్స్ వచ్చేస్తున్నాయి.
అవును. సైట్స్ రావడం జరుగుతుంది. యెస్.
అది మెయిన్ గా కూడా స్ట్రెస్ వల్ల కూడా వస్తుందని అంటున్నారు. మీరు దాన్ని బిలీవ్ చేస్తారా, చేయరు?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు ఏదైనా నార్మల్గా పిల్లలకి ఎప్పుడైతే కొన్ని థింగ్స్ ఏదైతే ఉందో మనం నార్మల్గా పిల్లలకి నవ్వుతూ, నవ్విపిస్తూ, సో ప్రాక్టికల్గా మనం వాళ్ళకి రాపిచ్చడం గానీ, సో ఓవరాల్గా ఏంటంటే మనం ఇనిషియేటివ్ తీసుకుంటూ మనం చేస్తా వెళ్తే డెఫినెట్లీ వాళ్ళ యాక్సెప్టెన్స్ అనేది ఉంటుంది. సో చైల్డ్ని తీసుకుని నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు ఇలానే రాయాలి, అలానే రాయాలి అంటా ఉంటే డెఫినెట్లీ వాళ్ళు ఏంటంటే డెఫినెట్లీ ఒక డిప్రెషన్ are స్ట్రెస్కి ఫీల్ అవ్వడం జరుగుతా ఉంటుంది.
స్ట్రెస్ వస్తుంది.
దానివల్ల ఏంటంటే చేసే విధానం ఏదైతే ఉంటుందో ఇంకా లాగ్ అయిపోవడం జరుగుతుంది. అంటే డిలే అయిపోవడం జరుగుతుంది. సో నేర్చుకోవడం డిలే ఉంటుంది. ఈవెన్ దో ప్రెషర్ పెరుగుతుంది. సో దానివల్ల స్ట్రెస్కి కూడా గురవుతా ఉన్నారు పిల్లలు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు రాయకుండా జస్ట్ పెన్ పట్టుకుని are whatever like పట్టుకుని కిందని ఇలా చేస్తూ ఉంటారన్నమాట.
ఓకే.
ఓవరాల్గా రాయడం కూడా ప్రాపర్గా రాయరు. సో అది ఒక 5 మినిట్స్లో అవ్వాల్సింది ఒక 10 మినిట్స్ చేయడం జరుగుతూ ఉంటుంది. పెన్ లేకపోతే పైన చూస్తే ఇంకా ఇంట్లో వాళ్ళు ఏదో అంటారు. సో అందుకని అవన్నీ అవాయిడ్ చేసి కిందనే చూసి టైం పాస్ చేస్తూ ఉంటారు పిల్లలు. సో దానివల్ల కూడా స్ట్రెస్ వల్ల కూడా డెఫినెట్లీ పవర్ are squint వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో మీరు ఎంతో మందిలో ఫస్ట్ చూస్తున్న మేజర్ సిమ్టమ్స్ ఏంటి ఐకి సంబంధించిన ఇష్యూస్లో?
సో ఇప్పుడు కొంతమంది పిల్లలు ఏంటంటే ఇప్పుడు నేను చూస్తున్నాను, చూసేటప్పుడు ఏమవుతుందంటే డెఫినెట్లీ ఇలా I to eye contact ఇవ్వరు. సో డెఫినెట్లీ వాళ్ళు ఇలా చూడడం, డిస్ట్రాక్ట్ అయిపోవడం.
పక్కకి చూడడం,
యా, సో డిస్ట్రాక్ట్ అవుతూ నార్మల్గా కాన్సన్ట్రేషన్ ఉండదు. కాన్సన్ట్రేషన్ ఉండకపోతే డెఫినెట్లీ పిల్లలు ఏంటంటే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఏదైతే ఉన్నాయో, మీరు నవ్వుతున్నారా, లేకపోతే మీరు కోపంలో ఉన్నారా, లేకపోతే మీరు సాడ్ ఫేస్లో ఉన్నారా, సో ఇవన్నీ ఏంటంటే డిలే అయిపోతుంది అన్నమాట. సో వాళ్ళు గుర్తించరు. సో వాళ్ళకి ఏదైతే నీడ్ ఉంటుందో వాళ్ళు వచ్చి డెఫినెట్లీ అడుగుతారు. వాళ్ళకి ఎప్పుడైతే నీడ్ లేదో వాళ్ళ ఏదైతే ఓన్ వరల్డ్ క్రియేట్ చేసుకుంటా ఉంటారో దాంతోనే ఆడుకోవడం, దాంతోనే ఉండడం. సో దానివల్ల ఏమవుతుందంటే డెఫినెట్లీ సో మెమొరీ అనేది ఏదైతే ఉంటుందో, సో వాళ్ళకి కావాల్సింది పిల్లలకి ఏంటంటే న్యూ న్యూ థింగ్స్ నేర్చుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది వాచ్, ఇది బ్లెజర్, ఇది హెయిర్, ఇది అలానే చాలా లైక్ నంబర్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి పిల్లలు నేర్చుకునేవి. పిల్లలు ఏంటంటే ప్రతిదీ కొంతమంది పిల్లలకి స్పీచ్ కూడా డిలే ఉంటుంది. సో ఓవరాల్గా నేర్చుకుని మెమొరీలో ఏదైతే లాంగ్ టైం మెమొరీ అంటా ఉంటాం దాంట్లో సేవ్ అవుతానే మాట్లాడగలం ఏదైనా లాంగ్వేజ్ సంబంధించింది. సో ఇప్పుడు ఏంటంటే మల్టిపుల్ లాంగ్వేజెస్ కూడా మాట్లాడతారు కొంతమంది, కొంతమంది అది కూడా మాట్లాడలేరు, ఒక లాంగ్వేజ్ కూడా సరిగ్గా రాదు. సో ఇవన్నిటికీ కారణం ఏంటంటే ఎస్ విజువలైజేషన్. ఎప్పుడైతే మనం చూస్తూ ఉంటామో చూసేది మనం సేవ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సేవ్ చేసుకుంటూనే అది రీకాల్ అనేది అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే మీరు మాట్లాడుతున్నారు, మీ మాట పైన ధ్యాస లేదు, నేను ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉన్నాను, సబ్ కాన్షియస్ బ్రెయిన్ ఏదైతే ఉంటుందో అది యాక్టివ్లో ఎక్కువగా ఉండడం జరుగుతుంది.
ఓకే.
కాన్షియస్ బ్రెయిన్ ఏదైతే ఉంటుందో సమ్వేర్ నేను అక్కడికి వెళ్ళాను, నేను ఇది చేశాను, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటాం అనమాట. సో ఐ కాంటాక్ట్ అనేది ఉండదు, సో కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు. సో విజువల్గా ఏదైతే ఉంటుందో పవర్తో పాటు squint ఇష్యూస్ ఉన్న నార్మల్గా ఎక్కడ చూస్తున్నారో పక్కన చూస్తున్నారో అర్థం కాదు ఒక్కోసారి, రైట్? సో దాంతోపాటు డిస్ట్రాక్షన్స్ కానీ ఆర్ ఫోకస్ ఫిక్సేషన్ ఇష్యూస్ అంటూ ఉంటాం. ఇవన్నీ ప్రాపర్గా ఉంటేనే విజువల్గా పిల్లలు ప్రాపర్గా ఎదుగుదల అవుతుంది అనేది అనుకోవచ్చు మనం.
సో డాక్టర్ గారు, మెయిన్గా ఐకి సంబంధించిన ఇష్యూస్లో మన క్లినిక్లో ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయండి ఫస్ట్ ఆఫ్ ఆల్?
సో ఐకి సంబంధించింది నార్మల్గా ఇప్పుడు చిన్న పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకి కూడా మనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చిన్న పిల్లలు కూడా ఏంటంటే విజన్ థెరపీ ఏదైతే ఉంటుందో, రెగ్యులర్గా ఫోకస్ ఫిక్సేషన్ ఇష్యూస్ కోసం మనం విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది పిల్లలకి ఏంటంటే squint cases or strabismus cases అంటూ ఉంటాం. సో దానికోసం మనం విజన్ థెరపీ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. థర్డ్ ఏదైతే ఉందో, సో బిహేవియర్ విజన్ థెరపీ అంటూ ఉంటాం. సో బిహేవియర్ విజన్ థెరపీ ఏదైతే ఉందో, డెఫినెట్లీ పిల్లలకి ఆటిజం కానీ, ఏడిహెచ్డి కానీ, లేకపోతే లెర్నింగ్ డిజబిలిటీస్ కానీ, లేకపోతే సిండ్రోమ్ కేసెస్ ఉంటా ఉంటారు, అలాంటి కేసెస్లో కానీ, లేకపోతే డెవలప్మెంటల్ ఇష్యూస్ ఉంటా ఉంటారు కొంతమంది పిల్లలు. సో అలాంటి కేసెస్లో కానీ మనం డెఫినెట్లీ బిహేవియరల్ విజన్ థెరపీ ఏదైతే అంటా ఉంటామో ఇది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఓవరాల్గా ఏంటంటే విజువల్గా ఏది డిలే అవ్వకుండా మనం విజన్ థెరపీ త్రూ వాళ్ళకి డిలే అయిన టైం ఏదైతే ఉంటుందో దాన్ని మనం రీ కాల్ చేసి, సో ఓవరాల్గా పిల్లలు ఫుల్ ఫ్లెడ్జ్గా ఐ కాంటాక్ట్ ఇస్తూ, ఫోకస్ చేస్తూ, సో ఓవరాల్గా వాళ్ళు మాటలు నేర్చుకోవడం కానీ, లేకపోతే విజువల్ థింగ్స్ ఏదైతే ఉంటాయో అది లెర్నింగ్ ఏదైతే ఉంటుందో, నార్మల్గా ఇప్పుడు కొంతమందికి డిస్లెక్సియా అంటూ ఉంటాం. సో ఓవరాల్గా ఏంటంటే మిర్రర్ ఇమేజింగ్ అంటూ ఉంటాం. కొంతమంది రాయడం ఏదైతే ఉంటుందో 6ని 9 అని రాస్తూ ఉంటారు, స్మాల్ బీని డి అని రాయడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి ఇష్యూస్ కూడా ఉంటా ఉంటాయి కొంతమంది పిల్లలకి. సో ఇలాంటి ఇష్యూస్ ఏదైతే ఉందో బిహేవియరల్ విజన్ థెరపీ కింద మనం కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఈ థెరపీ ఏదైతే ఉంటుందో, సో లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 ఆ విధంగా మనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది పిల్లలకి ఏంటంటే సిస్టమ్ బేస్డ్గా విజన్ థెరపీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో రెగ్యులర్గా ఇప్పుడు స్పెక్టికల్స్ ఏదైతే ఉంటుందో, సో వాళ్ళకి ఆ ఎగ్జామినేషన్ ఏదైతే చేయడం జరుగుతుందో, రెటినోస్కోప్ అంటూ ఉంటాం. ఆ రెటినోస్కోపీతో ఆ ఎగ్జామినేషన్ చేసి వాళ్ళకి స్పెక్ట్స్ ఏమైనా ఉందంటే డెఫినెట్లీ ఆ పవర్ 1కి 2, 3 సార్లు క్రాస్ చెక్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట.
డాక్టర్ కిరణ్ గారు, బేసికల్గా ఏంటంటే squint ఐలో సర్జరీ లేకుండా పూర్తిగా నయం చేయొచ్చు అంటారా మనం మాట్లాడిన తర్వాత క్లయింట్తో?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు దాంట్లో కూడా డీవియేషన్ అనేది ఉంటుంది.
ఓకే.
డీవియేషన్ అంటే ఇప్పుడు ఒక కన్ను ఉంది, స్ట్రైట్గా చూస్తున్నాను, ఇంకో కన్ను వచ్చేసి ఎంత డివేట్, కొంచెం డివేట్ అయి ఉంది, మనం చేయొచ్చు థెరపీ, ఇంకా కొంచెం చేయొచ్చు.
అంటే లెవెల్ బట్టి అంటారా?
మోర్ దెన్ ఎక్కువ ఉందనుకోండి, ఎస్, ఎక్కువ ఉందంటే మనం డెఫినెట్లీ విజన్ థెరపీ త్రూ చేయలేము.
మెజర్స్ లెవెల్ మోర్ దెన్ ఎక్కువ.
సో అది సర్జికల్ త్రూనే వెళ్ళాల్సి వస్తుంది. సర్జరీ అయిన తర్వాత కూడా మనం విజన్ థెరపీ ఇవ్వాల్సి వస్తుంది.
అచ్చా
సో సర్జరీ అయిన తర్వాత కూడా చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారు.
అచ్చా అచ్చా.
సో ఇంతకుముందు సర్జరీ అయింది, సో మళ్ళీ మెల్లకన్ను వచ్చేస్తుంది అని చెప్తా ఉంటారు. అంటే సర్జరీ చేసిన తర్వాత కూడా డెఫినెట్లీ మనం థెరపీ కంటిన్యూ చేస్తూ ఉంటే ఒక 1-2 months, 3 months, so definitely మళ్ళీ బ్యాక్ వెళ్ళకుండా ఉంటుంది అనమాట. ఏదైతే squint ఉంటుందో, సో మినిమం డీవియేషన్ ఏదైతే ఉంటుందో, like 10 prism, 12 prism or 15 prism under లోపల ఏమైనా ఉంటే మనం డెఫినెట్లీ వాళ్ళకి థెరపీ ఇస్తూ వాళ్ళ డీవియేషన్ ఏదైతే ఉంటుందో squint ని నియర్ టు నార్మల్ థెరపీ త్రూనే చేసుకోవచ్చు.
ఓకే. మన అశోకలో సక్సెస్ రేట్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
డెఫినెట్లీ అండి, మన దగ్గర మల్టిపుల్ కేసెస్ వస్తూ ఉంటారు, not only vision therapy. So ఓవరాల్గా ఏదైతే ఉంటుందో పిల్లలు ఆల్మోస్ట్ ఒక 6,000 to 8,000 పిల్లలు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సో సక్సెస్ రేట్ ఏదైతే 90-95% సక్సెస్ రేట్ అనేది ఉంటుంది మన దగ్గర. సో డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్తో వచ్చిన పిల్లల్ని డిఫరెంట్ డిఫరెంట్ థెరపీస్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలకి ఒక రెండు థెరపీలు, కొంతమంది పిల్లలకి ఒక నాలుగైదు ఆరు థెరపీలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఓవరాల్గా మన దగ్గర నైన్ థెరపీస్ ఉంటాయి. సో ఆ నైన్ థెరపీస్లో ఎవరికి ఏదైతే నీడ్ ఉంటుందో అలాంటి థెరపీస్ అడ్వైస్ చేసి ఫ్యూ మంత్స్, కొంతమంది 1.5 ఇయర్ దాకా కూడా థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట.
మెల్లకన్నుకు సంబంధించి ఫ్యామిలీ హిస్టరీలో ఉంటే రెగ్యులర్ గా, అంటే కొంచెం ఆ హిస్టరీలో ఉంటే టచ్ అయ్యే Kids కూడా వస్తూ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అంటుంటారు.
Definitely. There are chances, yes.
కొన్ని కేసెస్ నేను వినడం ఏంటంటే, అంటే పుట్టుకతో కాదు, మిడిల్లో వచ్చింది అంటారు.
అవును అవును సో డెఫినెట్లీ ఇప్పుడు ఏంటంటే ట్రోమా కేసెస్ అంటా ఉంటాం.
దాన్ని కూడా మనం బిలీవ్ చేయొచ్చు అంటారు?
ఇప్పుడు తల ఏదైతే, ఇప్పుడు నేను చూసేది ఏదైతే ఉంటుందో నా బ్రెయిన్ లో బ్యాక్ సైడ్ ఆఫ్ బ్రెయిన్ ఏదైతే ఉందో ఆక్సిపిటల్ లోబ్ అంటా ఉంటాం. సో విజువల్ పర్సెప్షన్ ఏదైతే ఉంటుందో ఇక్కడ నుంచి ఉంటుంది. సో మిమ్మల్ని చూస్తున్నానంటే ఇది ప్రాపర్గా బ్రెయిన్ వర్కౌట్ చేస్తే మిమ్మల్ని చూడగలను. సో ఇప్పుడు ఓవరాల్గా ఓన్లీ ఐస్తో చూస్తున్నానంటే తల కింద, కాళ్ళు పైకి ఉంటా ఉంటాయి, ఇన్వర్టెడ్ ఇమేజ్ ఉంటుంది. సో ఆ విజువలైజేషన్ ఏదైతే ఉంటుందో I capture చేస్తుంది, క్యాప్చర్ చేసి బ్రెయిన్కి పంపిస్తుంది. బ్రెయిన్ అనేది దాన్ని కరెక్షన్ చేస్తూ ఉంటుంది. So so and so hair, so and so color dress, so and so అని అన్నట్టుగా మన బ్రెయిన్ మన ఐకి చెప్పడం జరుగుతుంది. సో అప్పుడు మనం ఫుల్ ఫ్లెడ్జ్గా ఆ కోఆర్డినేషన్ ఏదైతే ఉంటుందో ప్రాపర్ వేలో మనం ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఏంటంటే మనం ఐ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు squint అనేది అంటా ఉన్నారు కదా, సో డెఫినెట్లీ మధ్యలో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కొంతమందికి బ్యాక్ సైడ్ తగలడం వల్ల కూడా squint అనేది రావడం జరుగుతుంది. అంటే ట్రోమాటిక్ కేసెస్ అంటూ ఉంటాం. కొన్ని కండిషన్స్లో ఏంటంటే కొంతమంది లిఫ్టింగ్ అనేది ఓవర్ లిఫ్ట్ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల కూడా squint వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ కొంతమంది ఏంటంటే నియర్ వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి పిల్లలు కూడా squint అనేది రావడం జరుగుతుంది. ఇలా మల్టిపుల్ ఇష్యూస్ ఉంటా ఉంటాయి అనమాట రావడానికి.
సో ఇలా అంటే squint ఐకి సంబంధించి కావచ్చు, లేదా ఐకి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, త్వరగా రికవరీ అవ్వాలన్నా లేదంటే మంచి ట్రీట్మెంట్ కావాలంటే అశోకలో బెస్ట్ ట్రీట్మెంట్స్ ఏమున్నాయండి?
సో డెఫినెట్లీ ఇప్పుడు విజన్ థెరపీ రిలేటెడ్ అయితే మనం ఓవరాల్గా ఫోకసింగ్ ఫిక్సేషన్ ఇష్యూస్ కానీ ఆర్ ఓవరాల్గా strabismus cases or squint related cases ఏదైతే ఉన్నాయో బ్యూటిఫుల్గా మనం రిజల్ట్స్ అనేది చూడగలుగుతా ఉన్నాం పిల్లల్లో. అలానే పెద్దవాళ్ళు కూడా మనం ఇది థెరపీ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది పెద్దవాళ్ళలో. సో దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు స్పీచ్ రిలేటెడ్ ఏదైతే ఉంటాయో ఇష్యూస్, అలాంటి పిల్లలకు కూడా మనం స్పీచ్ థెరపీ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో కొంతమందికి సెన్సరీ ఇష్యూస్ కానీ వెస్టిబులర్ ఇష్యూస్ కానీ ఉంటా ఉంటాయి. సో పిల్లలు ఓవరాల్గా వాళ్ళకి తెలియకుండా అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంటారు. సో ఓవరాల్గా వాళ్ళు తిరుగుతారు అనేది కూడా తెలియదు. హైపర్ యాక్టివ్ అంటాం. కాకపోతే కొంతమందికి ఏడిహెచ్డి అనే కండిషన్ ఉంటుంది. Attention deficit hyper active disorder అంటూ ఉంటాం అనమాట. అలాంటి కండిషన్లో మనం సెన్సరీ ఇంటిగ్రేషన్ లేకపోతే ఆక్యుపేషనల్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో కొంతమంది పిల్లల్లో ఏంటంటే అడ్వాన్స్డ్గా మేజ్ థెరపీ అనేది ఉంటుంది. సో పిల్లలు నడవలేరు, కూర్చోలేరు, సో నిలబడలేరు. అలాంటి కండిషన్లో మనం మేజ్ థెరపీ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇంకా కొంతమందికి మెమొరీ కోసం కానీ, స్లీపింగ్ ఇష్యూస్ కోసం కానీ, లేకపోతే డైజెస్టివ్ ఇష్యూస్ కోసం కానీ మనం నార్మల్గా విజరల్ అండ్ సిఎస్టీ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. సుజోక్ అనేది ఉంటుంది. అది కూడా బ్యూటిఫుల్గా వర్కౌట్ చేస్తూ ఉంటుంది.
Thank you, thank you so much Kiran Kumar గారు. Such a lovely information, and ఐకి సంబంధించిన మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మన వీడియో మీద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ అయితే కాల్ చేయొచ్చు. మీరు మళ్ళీ కొలాబరేట్ కూడా అవుతారు. సో ప్రతి ఒక్క క్లయింట్కి మంచి రెస్పాన్స్ ఇస్తున్నారని చెప్పి ఆల్మోస్ట్ బిఫోర్ వీడియోస్లో కూడా మనకి కమెంట్ చేయడం జరిగింది.
అవును. అవును.
So all the very best అండి.
Thank you. Thank you అండి.
Yes, thank you.
Yeah!